బ్రేకింగ్ న్యూస్ మళ్ళీ ఏపీ నెక్స్ట్ సీఎం వైఎస్ జగన్ గారు అని తెలిసి ఎంతో సంతోషంతో ఇప్పుడే తన ఇంటికి చేరుకున్నారట తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. 6 నెలల నుంచి మరి ఏపీ ఎలక్షన్స్ సంబంధించి వైసీపీ, టీడీపీ, జనసేన, బీజేపీ మధ్య విపరీతమైనటువంటి మరి పోటీ ఏర్పడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ తరుణంలోనే టీడీపీకి తోడుగా జనసేన కూడా మరి బీజేపీ మరి పొత్తుకున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఏపీలో టీడీపీ కూటమి మరియు వైసీపీ అనే విధంగా తయారైంది. అయితే ఇంతలో మరి షర్మిల గారు కూడా మరి కాంగ్రెస్ పార్టీ కొత్తగా మొదలుపెట్టడంతో మరి ఇంకాస్త వైభవం నెలకొంది. అయితే ప్రస్తుతం ఈ సందర్భంగా కొన్ని విషయాలైతే ఇప్పుడు వెలుగులోకి రావడం జరిగింది. ఈ క్రమంలోనే సింపుల్ పొలిటికల్ క్రిటిక్ సర్వే అనే సంస్థ వారు నిర్వహించినటువంటి సర్వే ప్రకారం మొత్తం ఓటింగ్ జరిగిన చాలా నియోజకవర్గాల్లో 10,000 వరకు పైగా శాంపిల్స్ తీసుకొని ఒక అంచనాకు వచ్చారట. అయితే ఈ సర్వేలో వైఎస్ఆర్సీపీకి 58%, కూటమికి మరి 39% ఓటింగ్ మరి పడ్డట్టు తెలుస్తుంది. మరి ఈ క్రమంలోనే మరి వృద్ధులు, వికలాంగులు అందరూ కలిసి మరి మన సీఎం జగన్ని ఇంకా ఎక్కువగా సపోర్ట్ చేశారు అంటూ కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం మరి ఈ విషయం తెలిసి అభిమానులు సైతం ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ మన next CM, AP next CM CM Jagan గారు అని తెలిసి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఈ తరుణంలోనే ఒక్కొక్కరిగా సీఎం జగన్ ఇంటికి వెళ్ళి వారి అభినందనలు తెలియజేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే కొద్దిసేపటి క్రితమే మరి మాజీ సీఎం కేసీఆర్ గారు సైతం వెళ్ళి మన అభినందించినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఈ విషయం అయితే ప్రతి ఒక్కరికి సంతోషకరమైన విషయం అనే చెప్పాలి.